Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఒకరిని మించి ఒకరు. ఒక దేశంలో దొంగతనాలు జాస్తి అయ్యాయి. అందుచేత ఆ దేశపు రాజు పట్టుబడిన ప్రతి దొంగకు ఉరిశిక్ష వెయ్యసాగాడు. వరుసగా అనేక మంది దొంగలు ఉరిపడ్డాక దొంగతనాలు చాలా తగ్గిపోయాయి. ఆ దేశంలోనే ఒక ఊళ్ళో కన్నడు చిన్నడు అని ఇద్దరు దొంగలు ఉండేవాళ్ళు. వాళ్ళు కూడబలుక్కొని ఇక దొంగతనాలు అచ్చిరావు, మనం మరో వృత్తి ఏదన్నా చూసుకుందాం, చేసుకోదలిస్తే లోకంలో అనేక వృత్తులు ఉన్నాయి అని తీర్మానించుకున్నారు. వాళ్ళు ఆ మరుసటి రోజునే తమ పక్క గ్రామానికి వెళ్ళి ఆ ఊరి పెద్ద రైతు దగ్గర పనికి కుదిరారు. రోజు ఎడ్లను బీడు మీదికి తోలుకుపోయి మేపుకు వచ్చే పనికి కన్నడు కుదిరాడు. తోటకు రోజు నీళ్లు తోడే పనిని చిన్నడు ఒప్పుకున్నాడు. ఎవరు ఏ పని చేసినా యజమానికి ఒకటే. మొదటి రోజు ఉదయం కన్నడు ఎడ్లను బీడు మీదికి తోలుకుపోయాడు. ఎడ్లు వాణ్ణి నానా తిప్పలు పెట్టాయి. వాటిలో అవి కుమ్ములాడుకున్నాయి. అందకుండా పరుగులు తీశాయి. వాళ్ల పొలాల్లోనూ వీళ్ల పొలాల్లోనూ పడ్డాయి. వాటిని అదుపులో ఉంచటం కన్నడికి చాలా కష్టమైపోయింది. ఈ లోపల చిన్నడు నీరు చేది తోటకు పోయసాగాడు. ఎంత నీరు తోడినా చెట్లకు చాలలేదు. సగం తోట తడిపేసరికి చిన్నడి చేతులు పడిపోయాయి. నడుము విరిగిపోయింది. ఆ పని పూర్తి అయ్యేసరికి సాయంకాలం అయ్యింది. ఆ రాత్రి కన్నడు చిన్నడు ఒకరి పనిని గురించి మరొకరు విచారించారు. నాకసలు పని చేసినట్టే లేదు. ఎడ్లను బీడులో వదిలేసి హాయిగా చెట్ల కింద పడుకుని నిద్రపోయాను. అస్తమయం వేళకు అవే నా దగ్గరకు వచ్చేశాయి. వాటిని మువ్వల చప్పుడుకు నిద్రలేచి వాటిని తోలుకొని హాయిగా ఇంటికి వచ్చేశాను అన్నాడు కన్నడు. నా పని అంతే అయ్యింది. చిటికలో నాలుగు కడవలు తోడేసి తోటంతా తడిపివేసి ఇక చేసేందుకు పనంటూ లేక హాయిగా మంచం మీద పడుకొని నిద్రపోయాను అన్నాడు చిన్నడు. బాగుంది, రేపు సరదాగా నువ్వు ఎడ్లను మేపుకురా, నేను తోటకు నీరు పెడతాను అన్నాడు కన్నడు. చిన్నడు సంతోషంగా ఒప్పుకుంటూ నేను అదే అందామనుకుంటున్నాను అన్నాడు. నీకు మంచం మీదే పడుకోవాలని ఉంటే మంచం పట్టుకొని మరీ వెళ్ళు అన్నాడు కన్నడు చిన్నడితో. మర్నాడు ఇద్దరూ పనులు మార్చుకొని సాయంకాలం వేళకు ఒకరి మోసం ఒకరు గ్రహించారు. అయితే కన్నడు తోటకు నీరు పోస్తూ ఒక చిత్రం గమనించాడు.
ఒక మామిడి చెట్టు మొదట్లో ఎన్ని కడవలు నీరు పోసినా ఇంకిపోతూ వచ్చింది. దాని రహస్యం ఏమిటో ఆ రాత్రి ఆరా తీయాలని కన్నడు నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రి ఇద్దరూ పడుకున్నప్పుడు తమ పనులను గురించి మాట్లాడనే లేదు. ఇద్దరూ చాలా సుఖంగా నిద్రపోతున్నట్టు పడుకున్నారు. ఒక రాత్రి వేళ కన్నడు లేచి పక్కనే ఉన్న పలుగు తీసుకుని మామిడి చెట్టు వద్దకు వెళ్ళి దాని పాదులో తొవ్వడం ప్రారంభించాడు. కొద్దిసేపు తర్వాత పలుగుకు పలుగు పోటుకు కంగుమని ఏదో శబ్దం అయ్యింది. వెంటనే కన్నడు చుట్టూ కలియజూశాడు. చిన్నడు చీకట్లో వాడి వెనుకనే భూతంలా నిశ్శబ్దంగా పొంచి నిలబడి ఉన్నాడు. ఏమిటి ఈ వేళప్పుడు తవ్వటం పెట్టావు అని అడిగాడు చిన్నగా నవ్వుతూ. ఏమీ లేదు, ఈ చెట్టుకు పాదు సరిగా లేదు, నిద్ర పట్టకపోతే పాదు సరిచేస్తున్నాను అన్నాడు కన్నడు. కంగుమని చప్పుడయ్యిందే, అదేమిటి అని చిన్నడు మళ్ళీ అడిగాడు. ఏదో రాయి అయి ఉంటుంది, వెళ్ళి పడుకుందాం పదా అంటూ కన్నడు పలుగుతో సహా లేచాడు. చిన్నడు తనలో తాను నవ్వుకున్నాడు. ఇద్దరు వెళ్ళి పడుకున్నారు. చిన్నడు నిద్రపోయాక మళ్ళీ వచ్చి ఆ కంగుమన్నదేమిటో చూద్దామనుకున్నాడు కన్నడు. కాని ముందుగా వాడికే నిద్ర పట్టింది. కన్నడి గురక వినపడగానే చిన్నడు లేచి పలుగు తీసుకుని మామిడి చెట్టు వద్దకు వెళ్ళి పాదులో తొవ్వి లంక బిందెలు పైకి తీశాడు. వాటిని ఎక్కడన్నా దాయాలి. దగ్గర్లోనే చెరువు ఉంది. చిన్నడు లంకె బిందెలను అక్కడికి తీసుకుపోయి గట్టు పక్కన లోతు అట్టే లేని చోట బురదలో వాటిని కూరిపెట్టి ఏమీ ఎరగనట్టు తిరిగి వచ్చి పడుకొని నిశ్చింతగా నిద్రపోయాడు. కన్నడు తెల్లవారుజామున లేచి పలుగు తీసుకుని చెట్టు వద్దకు వెళ్ళాడు. లంకె బిందెల జాడ కనిపించలేదు. తిరిగి వచ్చి చిన్నడి కాళ్ళు చూస్తే వాటికి బురద, కొంచెం నాచు అంటుకొని ఉంది. చిన్నడే లంకె బిందెలను సంగ్రహించి చెరువులో దాచాడని కన్నడికి అర్థమైంది. వాడు చెరువు వద్దకు వెళ్ళి చూశాడు. చెరువులో ఒక ప్రాంతాన కప్పల అలికిడి లేదు. కన్నడు అక్కడే వెతికి లంకె బిందెలను పట్టుకొని వాటిని భుజాన పెట్టుకొని తిన్నగా తన గ్రామానికి బయలుదేరాడు. కన్నడు లేచిన కొద్దిసేపటికి చిన్నడు మేల్కొన్నాడు. పక్కన కన్నడు లేడు. చెరువుకు వెళ్ళి చూస్తే తాను దాచిన చోట బిందెలు లేవు. కన్నడు బిందెలు తీసుకొని తమ గ్రామానికి బయలుదేరి ఉంటాడని గ్రహించి చిన్నడు అదే దారిన పరిగెత్తసాగాడు. కొంత దూరం వెళ్ళేసరికి బిందెల బరువుతో నింపాదిగా నడుచుకుంటూ పోతున్న కన్నడు చిన్నడికి కనిపించాడు.
చిన్నడు డొంక వదిలేసి పొలం గట్ల మీదుగా పరిగెత్తి కన్నడి కన్నా ముందు వెళ్ళి మళ్ళీ డొంక ఎక్కి తన చెప్పుల్లో ఒకటి దారిలో వదిలివేసి మరో నూరు గజాల అవతల తన రెండో చెప్పు కూడా వదిలివేసి ఒక చెట్టు ఎక్కి దాని గుబురులో దాక్కున్నాడు. కొంతసేపటికి కన్నడు బిందెలను మోయలేక మోయలేక అటుగా వస్తూ ఒకచోట వంటి చెప్పును చూసి పట్టించుకోకుండా ముందుకు నడిచాడు. కానీ మరో నూరు గజాల అవతల మొదటి దాని జత చెప్పు కనిపించేసరికి వాడికి ఆశ పుట్టింది. కన్నడు అటూ ఇటూ చూశాడు. ఎక్కడా జనసంచారం లేకపోయేసరికి బిందెలను కింద దించి మొదటి చెప్పు కోసం వెనక్కు వెళ్ళాడు. వెంటనే చిన్నడు చెట్టు దిగివచ్చి లంకె బిందెలను ఎత్తుకొని శక్తి కొద్దీ నడుస్తూ తన ఇల్లు చేరుకున్నాడు. కన్నడు రెండు చెప్పులు సంపాదించుకొని వచ్చి చూసేసరికి లంకె బిందెలు లేవు. అది చిన్నడి పనినే పనే అని నిశ్చయించుకొని కన్నడు గబగబా నడుచుకుంటూ చిన్నడి ఇంటికి వచ్చాడు. చిన్నడి ఇల్లు చేరేసరికి కన్నడికి ఇంటి లోపల నుండి ఏడుపులు పెడబొబ్బులు వినిపించాయి. కన్నడు ఆశ్చర్యపోయి ఏం జరిగింది అని అడిగాడు. చిన్నడు చనిపోయాడని వాడి భార్య కొడుకు చెప్పారు. గుడ్డ కప్పి నట్టింట పడుకోబెట్టి ఉన్నది చిన్నడి శవం. కన్నడు కూడా వాళ్లతో పాటు కాసేపు ఏడ్చి ఎంతో స్నేహంగా ఉండేవాళ్లం. వాడి ఆఖరు కోరిక తీర్చటం తప్ప నేను చేయగలిగింది ఏమీ లేదు. నాకన్నా తను ముందు చచ్చిపోతే తన శవాన్ని కంది మోళ్ల మీదుగా లాగమని వాడు నాతో అన్నాడు. వాడి కోరిక తీర్చి స్నేహ రుణం చెల్లిస్తాను అన్నాడు. ఇలా అని కన్నడు అకస్మాత్తుగా చిన్నడి శరీరాన్ని అమాంతం ఎత్తుకొని ఎవరి మాట వినిపించుకోకుండా కొట్టిన కంది చేను దగ్గరికి తీసుకుపోయాడు. కత్తుల్లాగా ఉండే కంది మోళ్లు తలుచుకుంటే చిన్నడికి కంపరం పుట్టుకొచ్చింది. చిన్నడు చప్పున కన్నడి భుజం మీద నుంచి జారి, ఎందుకురా మనలో మనకు పేచి, రెండు బిందెలు ఉన్నాయి కదా, చెరొకటి తీసుకొని హాయిగా బ్రతుకుదాం. దొంగతనం మానుకున్న వాళ్ళం దొంగ బుద్ధులు కూడా మానేద్దాం అన్నాడు. ఇద్దరికీ రాజీ కుదిరింది. లంకె బిందెల ధర్మమా అంటూ ఇద్దరూ సుఖంగా జీవించారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.